కేవలం 1.5 నిమిషంలో 5 వార్తలు చూసేద్దామా?
కాకినాడ జిల్లా సర్లంకపల్లె గ్రామంలో సంక్రాంతి పండుగ సమయంలో భారీ అగ్నిప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో సుమారు 40 ఇళ్లు పూర్తిగా కాలిపోయాయి. అదృష్టవశాత్తు గ్రామస్తులంతా పండుగ షాపింగ్ కోసం తుని వెళ్లడంతో ప్రాణనష్టం జరగలేదు. అయితే ఇళ్లతో పాటు ధాన్యం, నగదు దగ్ధమై 120 మంది నిరాశ్రయులయ్యారు.
ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై గత ప్రభుత్వ హయాంలో నమోదైన స్కిల్ డెవలప్మెంట్ కేసును విజయవాడలోని ఏసీబీ ప్రత్యేక న్యాయస్థానం మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ గా వెల్లడిస్తూ కేసును కొట్టివేసింది. ఈ కేసులో చంద్రబాబుతో పాటు మొత్తం 37 మందిని నిర్దోషులుగా ప్రకటిస్తూ విచారణను పూర్తిగా మూసివేస్తున్నట్లు న్యాయమూర్తి వెల్లడించారు.
మధుమేహం వల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాల్లో అమెరికా, భారత్, చైనా దేశాలపై తీవ్ర ఆర్థిక భారం పడుతుంది అని తాజా నివేదిక ద్వారా వెల్లడయ్యింది. ప్రపంచ దేశాల్లో అమెరికా మొదటి స్థానంలో 1500 లక్షల కోట్ల భారంతో, భారత్ రెండవ స్థానంలో 1000 లక్షల కోట్ల భారంతో ఉండగా, చైనా 992 లక్షల కోట్ల భారంతో మూడవ స్థానంలో ఉంది.
గత ప్రభుత్వం అశాస్త్రీయంగా జిల్లాల విభజన చేసింది అని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. రిటైర్డ్ జడ్జితో కమిటీ వేసి పునర్విభజన చేస్తాం అని వెల్లడించారు. కాగా పరిపాలన సౌలభ్యం కోసం జిల్లాల విభజన చేశాం అని, వాటిలో ఏ మార్పులు చేసినా అగ్గి పుట్టిస్తాం అని కేటీఆర్ తీవ్రంగా మండిపడ్డారు.
బంగ్లాదేశ్లో జరిగిన Celebrity Cricket League semi final match కాస్త పెద్ద గొడవగా మారింది. బౌండరీ అవుట్ నిర్ణయంపై జరిగిన వాగ్వాదం క్షణాల్లోనే చేతులెత్తి కొట్టుకునే స్థాయికి వెళ్లి WWE royal Rumble తరహా దుమారంగా మారింది. పరిస్థితి అదుపు తప్పడంతో నిర్వాహకులు పూర్తి టోర్నీని రద్దు చేయాల్సి వచ్చింది.